చూపించాడు. ఏదో చెప్పుకుంటా సాంఖ్యో తారకు అమనస్కరం ఏదో చెప్పుకుంటూ పోతాడు. నేను సాక్షాత్కారం పరమాత్మ చూపించిండు అతని. అప్పుడు నేను ఇంక ఇడవకుండా పట్టుకున్నా. 8 ఏళ్ళు సేవ చేసిన, రాత్రి రాత్రి పోయి 8 ఏళ్ళు సేవ చేసిన. 8 ఏళ్ళ రోజు ఒకటి రోజు ఒకటి సాక్షాత్కారం చేసిండు. బోధగారు మా గురువు చేసింది సాక్షాత్కారం. ఏమంటారు? సాక్షాత్కారం చేస్తే నాకు ఇంకా బలం పెరిగింది. అట్లా అన్నం ఇడిచింది, ఇటు నీళ్ళు ఇడిచింది. మన ప్రపంచానికి వ్యసనాలన్నీ దూరం చేసుకున్నా. ఏ వ్యసనం లేదు నాతో, కాలు పాలు తప్ప ఏం లేకుండా ఆ వ్యసనాల దూరం నాకు తిప్పలు పెట్టే వస్తువే లేదు. కానీ భగవంతుని గురించి అనేకమైన ప్రయత్నించిన, భగవంతుని ఈ జన్మని చేరుకోవాలనే ఒక ప్రయత్నం నాది. తపస్సులు చేసిన, అన్ని చేసిన. కానీ మా గురువు రోజు ఒకటి సాక్షాత్కారం చేయాలి. అట్లా చేసుట్ల నేను ఏమిటంటే బోధ ఎట్లా ఉందంటే వజ్రంలాగా, నీకేం అడిగితే అది ఇచ్చేస్తా, నీకేం కావాలో అది ఇచ్చేస్తా, నీకు ఇది కావాలో ఇచ్చేస్తా. అటువంటి బోధ మా గురువు మాకు చాలా గట్టి ప్రయత్నం చేసి, ఎందుకంటే అందరికీ ఆ నమ్మకం రాదు, అందరికి కూడా నేను కూడా చెప్పను, ఎవరికో ఒకరికి చెప్తుంటాను. మా గురువు బోధ ఎవరికో ఒకరికి అలా ఎవరికో చెప్తుంటాను. కానీ అందరికీ ఈ బోధ అనుభవం రాలేదు, నేను చెప్పలేదు కూడా. చిత్రం చిత్రం కూడా ఏడేడు పద్నాలుగు లోకాల అర నిమిషంలో చూపించింది. ఎన్ని ప్రపంచంలో పరమ రహస్యం చూపించింది, గురువు రహస్యం చూపించింది. జీవరాశి అంటే జీవుడు ఎట్లా తయారవుతాడు, సముద్రం ఎట్లా తయారైంది, ఆ నీళ్ళు ఎట్లయింది, ఇవన్నీ కూడా చాలా వరకు సాక్షాత్కారం చేసి ఆయన పరంపరకి వెళ్ళిపోయిండు. ఒక్కటి మాత్రం మిగిలిపోయింది, అది సగమై సగమైంది. ఓ రోజు అన్నాడు, తెరిస్తే మోజు, మూస్తే జాతులు అన్నాడు. ఏంది రా ఇది అర్థమైందేమో అన్నాడు. కానీ జర అర్థం కాలేదు. అదొక్కటి మరుగున పెట్టిపోయాడు, ఆయన వెళ్ళిపోయాడు. సద్గురు మహారాజ్, దత్తగురు మహారాజ్. ఎరుక చెప్పెదని అవోరవ్వా చారి చెప్పెదని.
ఎరుక చెప్పెదానే.
ఎరుక చెప్పెదానే.
ఎరుక చెప్పెదనమ్మా, ఎరుకల దానినమ్మా. ఎరుక చెప్పెదనమ్మా, ఎరుకల దానినమ్మా.
ఎరుక చెప్పెదనమ్మా, ఎరుకల దానినమ్మా.
నా ఎరుక చేతనే ఈ లోకము
ఎరుక చెప్పెదనే. అవ్వోలవ్వ సోది చెప్పెదనే.
అష్టాదిక్కులు నాకు పట్టే మంచమాయే.
అష్టాదిక్కులు నాకు పట్టే మంచమాయే.
అష్టాదిక్కులు నాకు పట్టే మంచమాయే.
అష్టాదిక్కులు నాకు పట్టే మంచమాయే.
పంచభూతములు నాకు పరపులాయేనమ్మా.
ఎరుక చెప్పెదనే. అవ్వోలవ్వ సోది చెప్పెదనే.
నలుగురు బిడ్డలమ్మ, ముగ్గురు కొడుకులమ్మ.
నలుగురు బిడ్డలమ్మ, ముగ్గురు కొడుకులమ్మ.